కళాకారులందరూ కూడా బయటనే నుంచోవాలి, ఎవరు లోపలికి రావద్దు.
అలాగే మండల కాంగ్రెస్ అధ్యక్షులు కల్లా వెంకరెడ్డి గారిని, ఈ యొక్క కార్యక్రమాన్ని గత వారం రోజుల నుంచి తన భుజస్కంధాలపై వేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినటువంటి మాజీ సర్పంచ్ బండి జగదీష్ గారిని, అలాగే మరో మాజీ సర్పంచ్ చింతమల్లి రవి గారిని, పిసిసి ప్రధాన కార్యదర్శి మద్దినేని స్వర్ణకుమార్ గారిని, అలాగే ఎక్స్ జడ్పీటీసీ ధారావత్ రామ్మూర్తి గారిని, అలాగే పెరుమాళ్లపల్లి మోహన్ రావు గారిని, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మద్ది మల్లారెడ్డి గారిని, అలాగే సిపిఐ నాయకులు కమలాకర్ గారిని, డిసిసిబి డైరెక్టర్ బొర్రా రాజశేఖర్ గారిని, అలాగే పిసిసి అధికార ప్రతినిధి మద్ది శ్రీనివాసరెడ్డి గారిని కూడా వేదికను ఈరోజు ఎంతో బ్రహ్మాండంగా ఇక్కడ నభూతో నభవిష్యత్ అన్నట్టుగా ఆరెంపుల గ్రామంలో మనం ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల గృహ ప్రవేశ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా గ్రామ నాయకులు ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ ఇళ్ల కేక్ కార్యక్రమాన్ని గౌరవ మంత్రివర్యులు నిర్వహిస్తారు.
అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఆరెంపుల గ్రామ నాయకులు పెరుమాలపల్లి సురేష్ గారు, అలాగే పప్పుల రమణ గారు, ప్రభాస్ గారు, షేక్ దావూద్ గారు, మల్లయ్య గారు, రాధాకృష్ణ గారు మరియు షేక్ సలీం గారు, ఇంకా ఇక్కడ ఈ కృషి చేసినటువంటి గ్రామ Congress Party నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం తెలుపుతున్నాం.
I said, kick him out again. Three, don't be a friend. I keep pushing forward, but he keeps pulling me backward. Now I'm standing back on I finally see the pattern. He doesn't love me, so I tell myself, why do I do, I do? One, to pick up the phone, you know he's only calling 'cause he's drunk alone. Two,
కేక్ అన్న కేక్ తెప్పించండి అక్కడి నుంచి. బాబు ఇటు రండి అమ్మ, పైకి రండి. పట్టుకో పట్టుకో.
కార్యక్రమాన్ని ఉద్దేశించి రెంపుల గ్రామ ప్రముఖులు, Congress Party నాయకులు, గ్రామ మాజీ సర్పంచ్ బండి జగదీష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
గౌరవనీయులు పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు, మన పాలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ నాయకులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఘన స్వాగతం పలుకుతూ మా ఊరు తరపున, అందరి తరపున, నా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే జిల్లా కలెక్టర్ గారికి, మువ్వా విజయబాబు గారికి, సిపి గారికి, అలాగే రాయల నాగేశ్వరరావు గారికి, స్వర్ణక్కకి, బాలసాని లక్ష్మణ గారికి, రాజశేఖర్ అన్నకి, హర్నాథ్ బాబు గారికి, అలాగే మార్కెట్ కమిటీ చైర్మన్ ఎనపుల సీతారాములు గారికి, మధ్య మల్లారెడ్డి గారికి, రామ్మూర్తి నాయక్ గారికి, మండల అధ్యక్షుడు వెంకటరెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, వివిధ ఆఫీసర్లందరికీ, ఈ గారికి, పీడీ గారికి, మధ్య శ్రీనివాసరెడ్డి గారికి, ఆర్డీఓ నరసింహరావు గారికి అందరికీ స్వాగతం పలుకుతూ మా ఊరు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఫస్ట్ మా ఊరిని మీరు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నందుకు మేము మా ముందుగా మా ఊరు తరపున, మా తరపున మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ఊళ్ళో 90 ఇండ్లు శాంక్షన్ అయినాయి సార్, మీరు చేయించారు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని. అందులో ఒక 13 ఇండ్లు చిన్న డిస్ట్రిబ్యూషన్ నుండి అంటే గొడవ జరిగి ఆగినాయండి. ఆ 3 మనం రిటర్న్ పంపించినాం. ఆల్రెడీ పీడీ గారికి ఇచ్చినాం. దాన్ని మన గౌతమ్ గారి దృష్టికి కూడా నిన్న తీసుకెళ్ళాం సార్. ఆ 13 కింద ఇంకో 12 ఇళ్ళు కొత్తగా మనం లిస్టు పంపించినాం. అది కూడా శాంక్షన్ వస్తుందని చెప్పి నిన్న చెప్పారు సార్. అలాగే మా గ్రామంలో పశు వైద్యశాల ఒకటి, ప్రాథమిక పాఠశాల, అదనపు తరగతులు నిర్మాణం, అంతర్గత సీసీ రోడ్లు మంజూరు చేసినందుకు, అలాగే ఇందిరమ్మ గృహప్రవేశాల కార్యక్రమానికి మా గ్రామానికి వచ్చేసినందుకు మీకు మా గ్రామ ప్రజల తరపున నా హృదయపూర్వక కృతజ్ఞతలు సార్.
కొన్ని కొన్ని మా ఊళ్ళో ఉన్న సమస్యలు మంత్రి గారి దృష్టికి తీసుకొద్దామని చెప్పని కొన్ని రాసుకున్నాం సార్ మేము. అంటే అనుకుని అందరం గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా మీ సహకారం ఉండాలని చెప్పి మా గ్రామం తరపున కోరుకుంటూ, ముస్లిం మైనార్టీ శ్మశాన వాటికి ప్రహరీ గోడ నిర్మాణం ఒకటి బోరు కావాలి సార్. మసీదు నుంచి మిగిలిన మొన్న మనం 1 లక్ష రూపాయలు వాళ్ళకి ఇచ్చినాం సార్. ఆ లక్ష కొంచెం చెక్కు బౌన్స్ అయింది. కలెక్టర్ గారి దృష్టికి మొన్న రాఘవ గారికి చెప్పా. ఆ లక్షని కొంచెం బౌన్స్ అయింది సార్. లేట్ అయ్యి కమిటీ ఇబ్బందిగా ఉండి చెక్కు బౌన్స్ అయింది, డబ్బులు రాగాలేదు. ఇక్కడే ఉంది సార్ చెక్కు కూడా. కాబట్టి ఇప్పుడు ఆ 1,00,000 రూపాయలు కాకుండా సార్ ఇప్పుడు కొంచెం ఇంకా వేరే ప్రహరీ కూడా నిర్మాణం ఉంది సార్. ఒకటి బోర్ ఒకటి, మసీదు ఒకటి. మా గ్రామాన్ని పల్లె కింద తీసుకొని మా గ్రామంలో అసంపూర్తిగా ఉన్న ఎస్సీ కమ్యూనిటీ హాల్ ఒకటి నిర్మాణానికి నిధులు మంజూరు గురించి సార్. ఆల్రెడీ గత ప్రభుత్వంలో ఎస్సీ కమ్యూనిటీ హాల్ శాంక్షన్ చేస్తే 7.5 లక్షలు శాంక్షన్ చేశారు సార్. అందులో స్లాబ్ కాలేదు, ఓన్లీ స్లాబ్ లెవెల్కి వచ్చి ఆగితే దాన్ని వేరే కలెక్టర్ గారు మంజూరు చేశారు మళ్ళీ ఒక 5 లక్షలు వాళ్ళ నిధుల నుంచి. స్లాబ్ అయింది, ప్లాస్టింగ్ కాలేదు సార్, ఇంకా దర్వాజాలు అవి పెట్టలేదు. కాబట్టి ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా మీరు మిగిలిన కొంచెం నిధులు మంజూరు చేసి ఎస్సీ కమ్యూనిటీ హాల్ని పూర్తి చేసుకుంటే మా ఊళ్ళో ఉన్న ఎస్సీ కమ్యూనిటీ అందరికి కూడా పెళ్ళిళ్ళు కానీ చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి దానికి ఉపయోగపడేది. కాబట్టి ఒక కమ్యూనిటీ హాల్ అసంపూర్తిగా ఉన్నదాన్ని కొంచెం కంప్లీట్ చేపిస్తారని మీ దృష్టికి తీసుకొస్తుంది సార్. ఉన్నత పాఠశాల అంటే సార్ హై స్కూల్. ఈ పాఠశాల మెయిన్ రోడ్డు వైపు షాపింగ్ కాంప్లెక్స్ గతంలో కూడా మిమ్మల్ని అడిగారు సార్, మళ్ళీ అడుగుతున్నాను సార్. ఏంటంటే ఈ షాపింగ్ కాంప్లెక్స్లో అందరూ రేకులు వేసుకొని కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అది మీరు డియూ గారితో మాట్లాడి మాకు రూమ్స్ గిట్ట శాంక్షన్ చేయగలిగితే షాపులు పెట్టుకొని ఆ డబ్బులతోటి స్కూల్ని మెయింటైన్ చేయడానికి ఉంటుంది సార్. మొన్న ఈ స్కూల్ బాగాలేకపోతే మొత్తం ఒక 1.5 లక్ష 2 లక్షలు పెట్టి నేనే బాగు చేయించాను సార్. కాబట్టి ఆ ప్రతి నెల ఇన్కమ్ అనేది ఉంటే మనం ఈ హై స్కూలు ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ మెయింటెనెన్స్ వాళ్ళు చేసుకోవడానికి ఈ రూమ్స్, ఈ షాపులు ఉపయోగపడతాయి సార్. రోడ్డు ఎమ్మటి దగ్గర ఒక 15 నుంచి 16 షాపులు పడతాయి సార్. అది ఉన్నత పాఠశాల నందు హెచ్ఎం గారు, పీటీ సార్ ఇద్దరు లేరు సార్ ఈ హై స్కూల్లో. వాళ్ళని కొంచెం తాత్కాలిక ప్రతిపాదన కొరకు మేము కోరుకుంటున్నాం. వాళ్ళని ఎక్కడన్నా డిప్యుటేషన్ మీద మా ఊరికి ఏపీయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రాథమిక పాఠశాల నందు టీచర్ పోస్టు మంజూరు అంటే అక్కడ లేరు సార్, ఒక్కళ్ళే పాపం హెచ్ఎం గారు బాగా బాధపడుతున్నారు నిన్న మీరా సార్ గారు. కాబట్టి అదొకటి, సార్ కూడా వచ్చారు కాబట్టి అదొకటి మాకు ఒక టీచర్ని ఇవ్వండి.
Teacher post sir. ప్రాథమిక పాఠశాల నూతన బాలికల మూతరసాల నిర్మాణం సార్, అది బాగాలేదు కాబట్టి పిల్లగాళ్ళు ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రైమరీ స్కూల్లో, అదొకటి. గొల్లగూడెం కెనాల్ బ్రిడ్జి నుంచి కొండాపురం స్టేజీ వరకు సెంట్రల్ లైటింగ్ ఒకటి కంపల్సరీగా మాకు ఇప్పించాలి సార్. ఎందుకంటే ఇక్కడ దాకా మున్సిపాలిటీ వచ్చింది బారుగూడెం దాకా, ఇంకో కొంచెం ఉంది కాబట్టి సెంట్రల్ లైటింగ్ ఒకటి మాకు కంపల్సరీగా ఇప్పించాలి సార్. ముత్తగూడెం శివాలయం నుండి వయా ఆరంపల్ 4 డొంకల మీదుగా చింతపల్లి శ్రీనగర్ కాలనీ వరకు బీటీ రోడ్డు నిర్మాణం ఒకటి ఉంది సార్. ఆల్రెడీ ఎస్టిమేషన్ వేశారు, తమ దృష్టికి కూడా తీసుకొచ్చాం గతంలో. ఊళ్ళో ఉన్న సీసీ రోడ్లు మ్యాక్సిమం అయిపోయినాయి సార్, కొన్ని ఉన్నాయి. అలాగే మా ఊళ్ళో ఈ ఎస్సీ కాలనీలో పోలపంగ మాధవ ఇంటి నుండి వయా ఏపీ సీట్స్ మీదుగా ముత్యాలమ్మ గుడి వరకు ఒక సీసీ రోడ్డు కావాలి సార్. ఏపీసీ గొడవ నుంచి నరసింహస్వామి గుడి వరకు విద్యుత్ లైను చెరువు కట్ట మంచి శాంక్షన్ చేశారు. 1,73,000 మీరు బీటీ రోడ్డు శాంక్షన్ చేశారు. అది నరసింహస్వామి గుడి దాకా పోద్ది కాబట్టి లైటింగ్ ఒకటి పోల్స్ వేయించేది ఒకటి లైటింగ్ ఒకటి ఇప్పియండి సార్ మాకు. బీసీ శ్మశాన వాటిక లేనందునంటే బాగాలేదు సార్, మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ అది, రాళ్ళు బోళ్ళు ఉండి బీసీలు ఎక్కువ ఉన్నారు మా ఊళ్ళో, అన్ని కులాల కన్నా కూడా బీసీలు ఎక్కువ ఉండి వాళ్ళ శ్మశాన వాటికి లేక చాలా ఇబ్బంది పడుతుంది. దాన్ని బాగు చేయించి కొంచెం చదును చేయించడానికి ఏదో ఒక నిధులు ఏదో గ్రాంట్లో ఒకటి పెట్టి కొంచెం అదొకటి చేపియండి సార్. ఇది మా ఊళ్ళో ఉన్నటువంటి సమస్యలు సార్. ఎంతకన్నా ఏంలో మళ్ళీ ఏదన్నా అవసరం ఉంటే మళ్ళీ మిమ్మల్ని పిలుచుకున్నవాడు మళ్ళీ అడుక్కుంటాను సార్. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇందిరమ్మ ఇల్లు ప్రారంభోత్సవానికి ముఖ్యం మన మంత్రి గారు రావటం, మీరందరూ మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయటం కోసం ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మన గ్రామ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎల్లప్పుడూ మీ ప్రేమ అభిమానాలు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే ఎలక్షన్లో పొంగులేటి సీనన్ని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనందరం కంకణం కట్టుకుని ఉండాలని చెప్పి మీకు తెలియదు. ఎందుకంటే గత 10 ఏళ్లలో మీకు రేషన్ కార్డు కానీ ఇంకోటి కానీ రాలేదు కాబట్టి ఇప్పుడు మన ఊళ్ళో దగ్గర దగ్గర 385 రేషన్ కార్డ్స్ వచ్చినాయి. కాబట్టి ఇంకా వస్తున్నాయి. చిన్నపిల్లగాళ్ళు ఏదైనా యాడ్ కావాలన్నా కూడా చేపిస్తుంది ఎంఆర్ఓ గారు ఎమ్మటే ఇమ్మీడియట్.